బ్రహ్మప్రాప్తికి సాధనములు ఏవి ఉన్నవి? బ్రహ్మప్రాప్తి అంటే తన స్వరూపమును పొందుట కొరకు సాధనములు ఏవేవి ఉన్నాయి అని అడుగుతున్నారు ప్రశ్న. సమాధానం ఏం చెప్పారు? సత్సంగతి దాన విచార తోషాహ తృప్తి. సత్సాంగత్యము, దానము, విచారణ, తృప్తి, ఇవి నాలుగు తన స్వరూపాన్ని పొందటానికి బ్రహ్మగతేహి అంటున్నారు. బ్రహ్మగతి అంటే ఎదిగే గతిని పొందటానికి అవసరమైన నాలుగు సాధనములు చెప్తున్నారు. కే సంతః సంతి, సత్పురుషులు అని ఎవరిని అంటారు, ఎవరుంటారు అంటే వాళ్లకు అఖిల వీతరాగాహ అపాంతమోహాహ శివతత్వనిష్టాహ. సత్పురుషులు ఎవరు ఎట్లా ఉంటారు అంటే ఏం చెప్తున్నారు? అపాంతమోహాహ శివతత్వనిష్టాహ అఖిల వీతరాగాహ, ఈ మూడు సత్పురుషుల యొక్క లక్షణములుగా ఇక్కడ చెప్తున్నారు. ఈ ప్రశ్నలలో సాధకుడు ఏం చేస్తే ఉన్నత స్థితిని పొందుతాడు? బ్రహ్మ శబ్దానికి అర్థం ఏమిటి? బృహి వృద్ధౌ ధాతువు చేత ఎదగటం. ఎదగటం అంటే ఎట్లాగూ తన సచ్చిదానంద లక్షణములను గ్రహింపులోకి తీసుకోవటంలో ఎదగటం.